మనము తెలుసుకునే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము
కుప్రాలో పుట్టిన
36వ వచనం. కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడుండెను.
లేవీయుడగు యోసేపు అని ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక చేయువాడని
ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి యుండిరి.
అర్థమిచ్చుటకు బర్నబా అని పేరు.
ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
భూమి గలవాడై దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
చాలు. ఇతని పుట్టి పూర్వత్రాలన్నీ అక్కడే ఉన్నాయి. దాని గురించి ఇంక నేనేం చెప్పవలసిన పని లేదు. ఆ దినాలలో యేసు ప్రభు వారి యొక్క శిష్యులని అపోస్తులని పిలిచేవారు. అపోస్తులు ఆ దినాలలో పరిచర్య చేయడానికి ఒక 7 యవనస్తులను లేదా పరిచారకులను ఏర్పాటు చేశారు. ఆ 7 పని ఏమిటనంటే, అపోస్తులు చెప్పిన పనిని అలాగే అక్కడ పరిచర్యలన్నీ ఏం చేసుకోవటం, చూసుకోవటం ఆ బాధ్యత. అందులో చాలా ఎవరిని పడితే వాళ్ళని ఎంపిక చేయలేదు. ప్రార్థనా పరులు, ఆత్మీయులు, వారిని దేవుడు వారికి ప్రత్యక్షపరచగా ఆ వ్యక్తులను దగ్గరికి తీసుకుని వారి మీద చేతులుంచి ప్రార్థించి పరిచర్యకు నియమించబడ్డారు. అలా నియమించబడిన వారిలో ఒకడైన అతని పేరే బర్నబా. ఇతని గురించి అక్కడ వ్రాయబడింది, అతడు కుప్రాలో పుట్టాడని, అతడు ఒక లెవీయుడగు యోసేపు అని ఒకడుండెను, అతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టిండిరి. అపోస్తులు ఇతనికి బర్నబా అను పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు అని అంటే, ఇతడు ఏం చేయాలనంట, హెచ్చరించాలని. ఇతడు ఆ దినాలలో కూడా కొంతమందిని చక్కని దైవికమైన మార్గంలో సాగటం కొరకు వారిని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అందుకు హెచ్చరిక పుత్రుడు అని ఇతనికి బర్నబా అని నామకరణము చేశారు. ఇతనిలో మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఏమిటనంటే, హెచ్చరించేవాడు. ఏం చేసేవాడు?
ఏ విషయమైనా మనుషులు తెలుసుకోవాలన్నా, దిద్దబడాలన్నా, బాగుపడాలన్నా, సరిదిద్దబడాలన్నా హెచ్చరించే వాళ్ళు ఉండాలి. హెచ్చరించే వాళ్ళు లేకపోతే పరిస్థితులన్నీ తారుమారులు అయిపోతాయి. మనం రాజుల చరిత్రలో చూస్తే దావీదు కాలంలో చక్కగా హెచ్చరించే వాళ్ళు ఉన్నారు. కానీ సొలొమోను కాలంలో ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అందుకే సొలొమోను దేవుడు కోరుకున్నంత ఆత్మీయ స్థాయికి ఏమవ్వలేకపోయాడు అని అంటే ఎదగలేకపోయాడు. సగ హృదయం దేవునికి, సగ హృదయం లోకానికి అన్నట్టుగానే తన జీవితం గడిచిపోయింది. హెచ్చరించే వాళ్ళు లేరు. కానీ హెచ్చరించే వాళ్ళు అనేది చాలా అవసరం. నోవహు దినాలలో నోవహు ఆనాటి ప్రజలను ఏం చేస్తూ వచ్చాడు అని అంటే హెచ్చరిక చేశాడు, భయంకరమైన జలప్రలయం వస్తుందని. అలాగే నినివే పట్టణం విషయంలో యోనా కూడా ఏం చేశాడో తెలుసా? నినివే పట్టణానికి ఒక హెచ్చరికను తీసుకువెళ్ళాడు. ఆ హెచ్చరిక విన్న నినివే పట్టణ ప్రజలు వాళ్ళందరూ కూడా రాజ్యవస్త్రం తీసి పడేసి గోనెపట్ట వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఆ హెచ్చరిక వాళ్ళు తీసుకున్నారు. ఆ దినాలలో దైవ ఉగ్రత వారి మీదకి రాకుండా కాపాడబడింది. ఒక దైవ సేవకుడిగా నేను, మా నాన్నగారు దేవుని సేవకులు, వారితో నేను గత 6 సంవత్సరాల వయసు నుంచి ఆయనతో కలిసి నేను సేవా పరిచర్యలో తిరిగాను. నా 6వ తరగతి నుంచి నేను పరిచర్యలోనే ఉన్నాను. నా 8th క్లాస్లోనే మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాను. అప్పటి నుండి పరిచర్యలోనే నాన్నగారితో కలిసి పనిచేశాను. కాబట్టి పరిచర్య విధానాలు కాస్త నేను అన్నీ అవగాహన చేసుకోగలిగాను. కాబట్టి నేను ఒక మాటను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఒక మంచి స్థానంలో పెట్టాడు. ఎవరికీ లేని గొప్ప ధన్యత, ఒక హోందాతనం మనకిచ్చాడు. వాస్తవానికి సేవ పరిచర్య చేయడానికి మనం ఎవరు అర్హులమో కాదు. ఎందుకో దేవుడు నమ్మాడు, ప్రేమించాడు, విలువైన పనిని మన చేతిలో పెట్టాడు. పెట్టిన స్థానం చాలా గొప్పది. మీరు ఆ విషయాన్ని మీకు తెలుసు. ఓ మాట అంటే మనల్ని దేవుడు ఊరుకోడు తెలుసా? ఎవరిని?
అర్థం మీకు ఇక్కడ ఎన్నోసార్లు మన పరిస్థితులు చూస్తాం. చర్చి మీద దాడి చేసిన వారు, సేవకుల మీద దాడి చేసిన వారు, ఇలాగ గొప్ప గొప్ప రాజులు సహితము ఆది నుండి ఎదురు చేస్తూనే ఉన్నారు, దెబ్బలు తింటూనే ఉన్నారు. అది అలా జరుగుతుంది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. కానీ దేవుని సేవకుని స్థానం చాలా ఎలాంటిది? వారి పాదములే ఎలాంటి అన్నాడు అంటే సుందరములని. అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనల్ని ప్రేమించి ఒక మంచి స్థానంలో పెట్టాడు. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అన్నాడు ఒక మాట, అయ్యా మిమ్మల్ని ఏకగ్రీయంగా మిమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నాము, అమెరికా దేశానికి అధ్యక్షుని చేయాలనుకుంటున్నామంటే, ఆయన అన్నాడంట, గొప్ప స్థాయి నుంచి కింద స్థాయికి ఎవడన్నా వస్తాడా? రాడు కదా. ఇది చాలా సింపులే. నేను ఇంతకంటే ఏ స్థాయిలో ఉన్నాను అంటే అమెరికా అధ్యక్షుడి కంటే ఒక సేవకుని స్థానము. హల్లెలూయా. అంటే దేవుడు మనల్ని అంత మంచి స్థాయిలో పెట్టాడు కదా. అందుకు ఇప్పుడు మనము ఒక సంఘానికి ఒక నాయకులు కాబట్టి అక్కడ చేరిన ప్రజలు, మన చుట్టూ ఉన్న సమాజాన్ని మనము ఏం చేయాల్సి ఉన్నాము అని అంటే హెచ్చరించవలసిన వారము ఉన్నాం. ఒకటి, రాబో ఉగ్రతను గురించి మనం హెచ్చరించాలి, పాపమును గురించి హెచ్చరించాలి, నీతి ప్రవర్తన కలిగి ఉండటం కొరకు మనము చెప్పండి హెచ్చరించగలగాలి. అది మన డ్యూటీ, అది మన బాధ్యత. మన స్థాయి మర్చిపోయి మనమే చెప్పించుకునే స్థాయిలోకి వెళ్తే ఒకసారి మీరు ఆలోచించండి. యోనా గారు ఒక చిన్న తప్పు చేశాడు కదా, తెలుసు మీకు. ఆయన ఎక్కిన వాడ మీద పెద్ద తుఫాను వచ్చేసింది, పెద్ద అలజడులు వచ్చేసాయి. సీట్లు వేశారు. ఆ సీటు ఎవరి పేరున వచ్చింది? వచ్చింది. వాళ్ళు గబగబ వచ్చి, ఏమయ్యా అసలు నువ్వు ఎవడవో ఏంటి, అసలు నీ చరిత్ర ఏంటి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేను అలా కనపడుతున్నా, నేను ఈ భూమిని ఆకాశమును సృష్టించిన ఎవరినే? ఓ పెద్ద కబుర్లు చెప్పాడు. ఆయన మాటలు వింటే దెమ్మ తిరిగి పడిపోవాల్సిందే. అండ్ ఎవరు ఎంత వినే వాళ్ళు అన్నారు, నువ్వు చేసిన పని ఏంటి అన్నారు. సింపుల్ మాట. నువ్వు ఎంత గొప్పగా చెప్పావు కదా, మరి నువ్వు చేసిన పని ఏంటి అన్నారు. అక్కడ ఏమైపోవాలి? మీరు ఆలోచించండి. ఒక సేవకునికి దేవుడిచ్చిన ఒక వాల్యూ, హుందాతనం. మనల్ని ప్రశ్నించే వాళ్ళు లేరంటే బోలెడు మంది ఉంటారు, చాలామంది ఉంటారు మన చుట్టూ. అందరినీ ఏమండి ఒక విధంగా చూడొచ్చేమో కానీ సేవకుడిని చాలా విధాలుగా చూస్తుంది లోకం.
హేళన చేయడానికి, అవకాశం ఉంటే ఆడిపోసుకోవడానికి, ఎన్నో విధాలుగా. కానీ దేవుడు మనకిచ్చిన ఒక హోందా ఉందే, ఆ స్థాయిని మనం ఏమై ఉండాలి, మనం కలిగి మనము సమాజాన్ని హెచ్చరించు వారిగా ఉండాలి. ఇక్కడ బర్నబాలో ప్రాముఖ్యంగా మనము గమనించవలసిన విషయం అదే కదా. అదే అపోస్తుల కార్యం 11వ అధ్యాయములో కూడా ఆ మాటని ప్రస్తావన చేస్తాడు. 22వ వచనం చూడండి ఒకసారి. 11వ అధ్యాయము 22వ వచనం.
వారిని గూర్చిన సమాచారము యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి.
విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి.
అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను.
అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ ఏం చేస్తున్నాడంట? హెచ్చరించాడు. అప్పటికి అపోస్తుల కాలంలో మనం చూస్తే సంఘం చెదిరిపోయింది. ఈ చెదిరిపోయిన వాళ్ళు అలా అలాగ వెళ్ళి అంతియొకయ పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించారు. వాళ్ళు చెప్పిన దానిని బట్టి అక్కడ ఒక చక్కటి సంఘముగా ఏం చేయబడ్డారు? సమకూర్చబడ్డారు. అక్కడ కొంతమంది ప్రజలు కలిసి ఆరాధిస్తున్నారన్న సంగతి అపోస్తులకి వెళ్ళింది వర్తమానం. వెళ్ళినప్పుడు అపోస్తులు ఏం చేశారంటే, బర్నబా నువ్వు ఒకసారి అంతియొకయ సంఘానికి ఏం చేయి, నువ్వు వెళ్ళు అన్నాడు. అంతియొకయ సంఘానికి వచ్చేటప్పటికి చాలామంది ప్రజలు కూడి చక్కగా పాడి దేవుని స్తుతించి దేవుని ఆరాధించి వారు కూడిన విధానం కానీ అక్కడ జరుగుతున్న పరిచర్య చూసి అతడు ఆశ్చర్యపోయి అతడు ఏమన్నంటే అక్కడ దేవుని కృపను చూసి ఏమవుతున్నాడంట, చాలా సంతోషపడ్డాడు.
సంతోషించారు.
సంతోషపడి అప్పుడు అక్కడ అంటున్నాడు చూడండి, ప్రభువుని స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ ఏం చేస్తున్నాడు?
అందరినీ
హెచ్చరిస్తున్నాడు. చూసారా? అంటే మన స్థాయి ఏది చెప్పండి? హెచ్చరించే స్థాయి. హెచ్చరించుకునే స్థాయిలో మనము, చెప్పే స్థాయిలోనే మనము ఆ గొప్ప ధన్యత దేవుడు ఎవరికి ఇచ్చాడు కదా. ఆ స్థాయిలో నుంచి మనం దిగ్గకూడదు. అర్థం మీకు ఇక్కడ ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరత ఉంది. మన తరంలో మనకిచ్చిన సమయంలో హెచ్చరించవలసిన విషయాలు మనము చెప్పండి, సరైన సమాచారాన్ని సమాజం దగ్గర తీసుకొస్తే సమాజాన్ని మనము ఒక అపాయము నుంచి అప్రమత్తము చేయగలిగాం. అర్థం మీకు ఇక్కడ నిత్య పాతాళానికి వెళ్లకుండా, దేవుని ప్రణాళిక వాళ్ళ జీవితాల్లో నెరవేర్చబడకుండా దూరమైపోతున్న ప్రజలను ప్రభు దగ్గరికి మనము నడిపించాలి. ఈ యొక్క అమూల్యమైన పనిని మనము చేయవలసిన అవసరత ఎంతైనా మన మీద ఉంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉన్నాము. ఇంకొక మాటను కూడా మీకు గుర్తు చేస్తాను చూడండి. దేవుని యొక్క వాక్య భాగములో, అదే అపోస్తుల కార్యంలో 9వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం చూడండి.
అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలిసి కొనుటకు
వచ్చి శిష్యులతో కలిసి కొనుటకు యత్నము చేసెను, కానీ
యత్నము చేసెను. కానీ అతడు శిష్యుడని నమ్మక
అతడు శిష్యుడని నమ్మక
అందరూ అతనికి భయపడిరి.
అందరూ అతనికి భయపడిరి.
అయితే
చాలా ఇక్కడ ఆ విషయాన్ని మీరు తర్వాత చదువుతారు. ఇక్కడ జరిగిన విషయం ఏమిటి అని అంటే, సౌలు మారు మనసు పొందాడు, బాప్తిసము తీసుకున్నాడు. సౌలు స్థితి ఏంటో ఆనాటి ప్రజలకి తెలుసు, అంత మాత్రమే కాదు అపోస్తులకి కూడా ఆ విషయం బాగా తెలుసు. అపోస్తులకి కానీ ఆనాటి క్రైస్తవ సమాజానికి తెలిసింది ఏమిటంటే, అతడు హింసకుడు, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అధికారాలు తెచ్చుకున్నాడు, హింసించటానికి, కొట్టడానికే కాదు చంపడానికి కూడా ఏం తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నాడు. అలాంటి చాలా అరాచకాలు చేశాడు. స్టెఫను సావుకు సమ్మతించిన వాడు కూడా అతడే కదా. ఇతడు ఇప్పుడు ఏదో మారానంటున్నాడేంటి? ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది మారువేషం వేసుకొచ్చిన మా బ్యాచ్ లాగా ఉంది. అర్థం మీకు ఇక్కడ అండి. మారువేషం వేసుకుని ఏం చేశాడు? ఇప్పుడు నేను మారిపోయాను, నేను దేవుని నమ్ముకున్నాను, నేను దేవుని చూశాను చెబుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. మన స్థావరాలు, మన పరిచర్య విధానాలన్నీ తెలుసుకుని మళ్ళీ ఒక్కసారే ముఖమోటంగా వచ్చి మన మీద దాడి చేస్తాడు. ఒరే బాబు, వీడి మాటలు వినొద్దని గెంటేశారండి. జాగ్రత్తగా మీరు గమనించండి. ఇతడు ధర్మశాస్త్రపు కట్టడిలో ఉన్నప్పుడు వాళ్ళందరూ వెనకాల ఉన్నారు. ధర్మశాస్త్ర విధానం నుంచి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు మారేంద్ర బాబు వీళ్ళ దగ్గరికి వస్తే వీళ్ళు చేర్చుకుంటలేదు, వీళ్ళు చేర్చుకోక అటు వాళ్ళు చేర్చుకోక ఏమైపోతాడు? అర్థం మీకు ఇక్కడ. మళ్ళీ వెళ్ళి ఎందులో దూరాలే కదా. బర్నబాకి తారసపడ్డాడు. తారసపడగానే విషయం తెలుసుకుని అపోస్తుల దగ్గరికి ఎవరిని తీసుకెళ్ళాడు అనుకున్నారు? ఈ సౌలు అనబడిన పౌలు గారిని తీసుకెళ్ళి, అయ్యా ఇతడు నిజమే, దేవుడు దమస్కు మార్గంలో దేవుడు ఏం చేశాడు? దర్శించాడయ్యా, ఇతడు మారాడు, బాప్తిసం తీసుకున్నాడు, ఇప్పుడు ఇతడు మనకి పనిచేస్తాడు అని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏం చేశాడు అనుకున్నాడు చెప్పండి? పరిచయం చేశాడు. లేకపోతే సౌలు జీవితం మరి ఏ విధంగా ఉండేదో, అంటే దేవుని ప్రణాళిక దేవునికి ఉంటుంది అనుకోండి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి. అంటే ఒక చక్కని పురుకొల్పే మనస్సు ఎవరిలో కనిపిస్తుంది?
బర్నబాలో కనిపిస్తుంది కదా. మనము కూడా అనేకులని పురుకొల్పవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. ఇదే బర్నబా మార్కును కూడా ఏం చేశాడో తెలుసా? పురుకొల్పినట్లు చూస్తాం లేఖనంలో. ఒక రోజున పౌలు గారు మిషనరీ ప్రయాణ ఆ ట్రిప్లో మార్కును కూడా వెంట పెట్టుకుని వెళ్దామని బర్నబా చెబితే అప్పుడు ఆయన అన్నాడు, మార్కును మనద్దు, తీసుకెళ్ళొద్దు. ఒకప్పుడు మార్కు మనతో వచ్చి భయపడి వెనక్కి వెళ్ళిపోయాడు, ఇలాంటి పిరుకోడిని మన వెనకాల వద్దు అన్నాడు. ఎవరో? పౌలు గారు. అలాంటప్పుడు పౌలు గారితో బర్నబా చెప్పిన మాట, నువ్వు అకుల్లోని వెంట పెట్టుకుని వెళ్ళు, నేను మార్కుని వెంట పెట్టుకుని ఏం చేస్తాను? దాన్ని మార్కుని వెంట పెట్టుకుని వెళ్ళి మార్కుని ఆత్మీయంగా బలపరచబట్టే బైబిల్ గ్రంథంలో ఓ చక్కని మార్కు సువార్త ఉంది. హల్లెలూయా. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, అటు మార్కుని పురుకొల్పినోడు బర్నబాయే. తర్వాత ఏమండి, సౌలుని అపోస్తుల దగ్గరికి తీసుకెళ్ళి ఒక ఉన్నతమైన పరిచర్య చేయడానికి అభిషేకించి ముందుకి పంపడానికి కూడా ఎవరు? బర్నబాయే. మనం చేయాల్సిన పని కూడా కొంతమందిని మంచి మార్గానికి మనం ఏం చేయాలి చెప్పండి? అలాంటి పనిలో దేవుడు మనల్ని పెట్టాడు, పురుకొల్పే పనిలో పెట్టాడు. మనం ఎవరిని కించపరిచే పనిలో లేవు. అర్థం మీకు ఇక్కడ బలహీనపరచకూడదు. ఒక విధంగా చెప్పాలంటే మన దగ్గరికి చాలా రకాల ప్రజలు వస్తారు, చాలా బాధలతో వస్తారు. ఒక సేవకుడిగా మన దగ్గరికి కొంతమంది ఆర్థిక పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, కుటుంబ పరిస్థితుల్లో చాలా రకాలైన ఒత్తిళ్లతో నలిగి నలిగి ఎక్కడ ఆదరణ దొరక్క ఎవరి దగ్గరికి చేరతారు కదా? మన దగ్గరికి చేరతారు. మనం వాళ్ళని చక్కగా వారిని ఏం చేయాలి చెప్పండి? ధైర్యపరిచి ఆత్మ సంబంధమైన విషయాలలో మన వారిని ప్రోత్సహించవలసిన అవసరత ఎంతో ఉంది. మనం వాళ్ళని భయపెట్టకూడదు. ఇంకా అసలే లోకంలో భయపడి చచ్చారు వాళ్ళు, వాళ్ళని మళ్ళీ మనం ఏం పెట్టి కదా. మీరు చూడండి, కొంతమంది ఇల్లు మంచిది కదంటాడు ఒకడు, గుమ్మం మంచిది కదంటాడు ఒకడు, లేకపోతే ఈ దశ ఇలాగ రకరకాలుగా ఏం చేసి భయపెట్టేసి అప్పుల పాలు చేసి తిప్పల పాలు పెట్టేసిన వాళ్ళు బోళ్ళు మంది ఎక్కడున్నారు?
కదా. మరి మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్పాలి? మనం ఇంకో టైప్ ఆఫ్ భయం పెట్టాలి వాళ్ళకి. ఇంకో టైప్ ఆఫ్ భయం. మీ ఇంట్లో దెయ్యం ఉంది, చీకటి ఉంది, కోత ఉందో, కొండముచ్చు ఉందో. వాస్తవానికి మనం ఆలోచిద్దాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమని డెవలప్ అవుతుంది? సువార్త ఏమైనా వెళ్తుంది అంటున్నారా? సోషల్ మీడియాలో ఏం వెళ్తుంది? ఈ పాస్టర్ గారి మీద ఆడు, ఆ పాస్టర్ గారి మీద ఇలాగే ఇదే కామెంటే, లేకపోతే చర్చా వేదికలే ప్రజలు చూసి ఎక్కువ యూస్ ఉన్నది అదే. సత్యవాక్యానికి 400 మంది యూస్ ఉంటారు, 500 మంది యూస్ ఉంటారు, అంతే. గమనించండి ఎంత చులకన పడిపోతుందో ఈనాటి పరిస్థితులు. అందుకనే మనము ఒక మంచి స్థానంలో దేవుడు మనల్ని పెట్టాడు కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలలో, మంచి విషయాలలో వాళ్ళని చక్కగా పురుకొల్పవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. అలాగే మన పెద్దలు, మన పూర్వీకులు చేయగలిగారు కాబట్టి ఈ సత్య సువార్త ఇక్కడ దాకా మన దాకా వచ్చింది. ఒక 16 సంవత్సరాలు కుర్రోడు ఒక ముసలోడి దగ్గరికి వచ్చాడు. టైలరింగ్ బట్టలు కుట్టించుకోవడానికి వచ్చాడు. బట్టలు కుట్టించుకోవడానికి వస్తే ఆ కుర్రోడిని చూడగానే ఆ టైలర్కి ఒక ఆలోచన వచ్చింది, ఇతనికి దేవుని మాటలు చెప్పాలని. అంత విద్యావర్త కాదు ఆయన. ఆ కుర్రోడిని చూసి, అబ్బాయి యేసుప్రభు తెలుసా నీకు అన్నాడు. నాకు తెలియదు అన్నాడు. యేసుప్రభు గురించి రోజు ఇక్కడ ఒక ఆయన వస్తున్నారు దైవజనులు, ఆ మీటింగ్కి వస్తావా అన్నాడు. సర్లే వస్తానండి. కరెక్ట్గా నువ్వు 6 గంటలు ఇక్కడికి వచ్చేసి నేను షాప్ కట్టేసి వెళ్ళిపోదాం మీటింగ్ అన్నాడు. ఈయన 5:30కే కట్టేసి ఎదురు చూస్తున్నాడు. ఎవరి కోసం? ఆ కుర్రోడు కోసం. కరెక్ట్గా 6 గంటలకు కుర్రోడు వచ్చాడు. ఆ కుర్రోడిని తీసుకుని ఆ మీటింగ్కి వెళ్ళాడు. ఆ వాక్యం విన్నాడు ఆ కుర్రోడు, దిద్దపడ్డాడు. అక్కడే ఆ దైవజనుల దగ్గర తర్ఫీదు పొందాడు. ఆయనే ప్రపంచమంతా తిరిగి ఒక అద్భుతమైన సేవ చేసిన డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. హల్లెలూయా. ఆ టైలర్ చేసింది చిన్న పని ఏంటి చెప్పండి? యేసుప్రభు తెలుసా నీకు అని చెప్పి చెప్పలేకపోయినా ఓ కూటానికి తీసుకెళ్ళాడు అంతే. అది ఏం చేసింది చూడండి కదా. మనం అలాగూ ఎంతోమందిని పురుకొల్పి ఏమండి సమాజానికి ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత చెప్పండి ఎవరి మీద ఉంది కదా. ఈరోజు మనం అర్థం చేసుకుందాం. అంత ప్రాముఖ్యమైన పని దేవుడు మన మీద ఏం చేశాడో తెలుసా? పెట్టాడు. ఇంకొక మాటను చెప్పి నేను ముగిస్తాను. అదే అధ్యాయంలో 11వ అధ్యాయం 29వ వచనాన్ని చూద్దాం చూడండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 29వ వచనము. అప్పుడు శిష్యులలో ప్రతి వాడు తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయార్థముగా సొమ్ము పంపుటకు నిశ్చయించెను.
తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయార్థముగా సొమ్ము పంపుటకు నిశ్చయించుకొనెను. అలాగున చేసి బర్నబా సౌలను వారి చేత పెద్దల యొద్దకు దాన్ని పంపిరి.
అలాగును చేసి బర్నబా సౌలు అనువారు చేత పెద్దల యొద్దకు దానిని. సొమ్ము ఎవరి దగ్గరైనా పెట్టాలంటే చెప్పండి, మన యూనియన్ డబ్బులు కూడా లెక్క. ప్రతీ నెల ఇంత సమయం దీనికే కేటాయించేసుకుంటే ఏమండి, మన సమయం చాలా ఉన్నదే, మనం చాలా తక్కువ టైం ఉంటాం కదా. వీటి కోసం మనం ఎక్కువైపోతుంది. నేనైతే ఏమంటానంటే, ఒకసారి ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి చివరిలో దిగిపోయే బ్యాచ్ మొత్తం లెక్కలప్ చెప్పేసి కొత్త బ్యాచ్కి ఏం చేయాలి, అప్పగించేస్తే బాగుంటుంది నా సలహా. నేను చిన్నవాడిని, పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇష్టం. కానీ నేను ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అంటే ధనం దగ్గరికి వచ్చేటప్పటికి ఒకళ్ళనొకళ్ళు ఏం చేయలేరు, నమ్మలేరు. కానీ ఆ రోజుల్లో పౌలుని బర్నబాని నమ్మి, అయ్యా అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నారే, కరువు వచ్చింది కదా, కష్టంలో ఉన్నారు, యెరూషలేముకి ఇవన్నీ ఏం చేయండి, పంపించండి అని ఏం చేశారు చెప్పండి వాళ్ళు? చూసారా? అంటే ఇక్కడ మాట చెప్పాలి నేను, చాలా నమ్మకస్తుడిగా బర్నబా ఏం పొందుకున్నాడు అక్కడ కదా అండి. అంత్యోక సంఘములో ఆ సంఘంలో ఉన్న వారందరూ వారి కష్టించిన దాంట్లో వారు తెచ్చి బర్నబా చేతిలోను పౌలు గారి చేతిలో పెట్టి పట్టుకెళ్ళి ఇవ్వండి అయ్యా, మీరు తినేస్తారా, అంత అక్కడికి వెళ్తుందా? వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, అలాంటి క్యారెక్టర్ కాదు వీళ్ళు అని అలా ఏం చేశారు చెప్పండి, నమ్మేశారు అంతే. మనం అంతే, ఒక సేవకులుగా సంఘంలో ఉన్న వాళ్ళని నమ్మాలి చెప్పండి, తోటి సేవకులను మనము నమ్మాలి. ఒక నమ్మకత్వం చాలా ప్రాముఖ్యమైనది. దుష్టుడు చాలాసార్లు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెడతాడు. ఎవరికే మనం ఆత్మీయంగా జీవిస్తున్నా ఒక్కొక్కసారి ఏదో ఒక పిచ్చి తలంపు ఎవరికో చేస్తే వచ్చేస్తాడు. ఒక మంచి సేవకుడు అయినా చాలా చాట్లు చక్కని సువార్త ప్రకటిస్తాడు. ప్రకటించే సేవకుడు ఆయన అనుకున్నాడు, వాక్యం చెప్పేసి తన రూమ్కి వచ్చాక, నేను ఇంట్లోనే వదిలేసి వచ్చాను కదా, నా భార్య ఒంటరిగా ఉంటుందంటే ఏమన్నా చేస్తుందంటావా? ఏమొచ్చింది? అనుమానం వచ్చింది. అనుమానం వచ్చాక మనసాగుద్దా? మనసాగుద్దా? ఆగలేదు. ఆ పిలిచిన ఆయన అన్నాడు, అయ్యా ఇవాళ నైట్ ఇక్కడ ఉండండి, పొద్దున్న ఏం చేద్దరు కానీ. ఎందుకంటే అసలు ఈయన ఆగలేకపోతున్నాడుగా. ఆగలేక ఆ రాత్రి రాత్రి తిప్పలు పడి అటుపడి ఇటుపడి 2:30కి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాడండి. తలుపు కొట్టేటప్పుడు ఈయన అనుకుంటున్నాడు, నా భార్య పిల్లోడే తప్ప ఇంకెవరన్నా ఉన్నారంటావా? ఎక్కడా?
ఉన్నాడంటావా అని తీక్షణమైన దృష్టితో చూస్తున్నాడు. ఎక్కడ? ఆమె నిద్రముఖంతో లేచి, ఏంటండి టైం వచ్చారా అని లోనకి కేకేసి మంచినీళ్ళతో గ్లాసు నీళ్లు పట్టుకెళ్ళి ఇచ్చింది. వెంటనే ఈయనకి హృదయం నొప్పించి పరిశుద్ధాత్మ గద్దిస్తే భార్య కాళ్ళు మీద పడ్డాడు. నేను నాలో ఎంత పిచ్చి అనుమానం నా మదిలోకి ఏమయ్యింది? అర్థం మీకు ఇక్కడ ఇలాంటి అపనమ్మకమైన పరిస్థితులు మనలో అప్పుడప్పుడు ఏం చేస్తావంటే శరీరం కూడా ఉన్నాడు కదా, వస్తాయి. కానీ వాక్యపు వెలుగులో వాటిని మనం సరిచేసుకొని మనం బతికినంత కాలం ఒక నమ్మకత్వాన్ని మనం ఏమై ఉండాలి. అది సంఘంలోనైనా, తోటి సేవకుల మధ్యలోనైనా, సమాజం మధ్య అయినా ఒక నమ్మకమైన సేవ మనము చేయగలగాలి. దానికి మనల్ని మనం సార్థకము. పౌలు గారు అంటాడు, దినదినము నా శరీరమును అలా నలగగొట్టుకొని దేవుని దృష్టిలో ఒక రోజున బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలంతే. మనం ఆ స్థాయికిలో నేను నిలబడాలి. అది మన పట్టుదల. అది మనలో ఉన్న ఏముండాలి చెప్పండి? ఆశ. ఇంకా బర్నబాలో చాలా విషయాలు ఉంటాయి. ప్రార్థనా పరుడని, పరిశుద్ధాత్మతో ఏం చేయబడినవాడు, నింపబడినవాడని, ఇలాంటి కొన్ని విషయాలు ఇంకా ఉంటాయి. కానీ మనకున్న సమయాన్ని బట్టి మనకు అవసరమైన విషయాల్ని నేను ఈరోజు మీకు గుర్తు చేశాను. మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకునే ప్రయత్నం చేశాం. మొట్టమొదటిది కదా, మనం హెచ్చరించే స్థాయిలో ఉండాలా, చెప్పించుకునే స్థాయిలో ఉండాలి? హెచ్చరించే స్థాయిలో. హెచ్చరించవలసింది దేనికోసం? ఏది పడితే అది కాదు. అర్థం మీకు ఇక్కడ మనం సువార్తే మన ధ్యాస. ఎటు నుంచి తీసుకెళ్ళినా యేసు దగ్గరికి మనం చూపించాలి. వాళ్ళు ఎప్పటి నుంచి తీసుకెళ్ళినా వాళ్ళని ముక్తికి, పరలోకానికే మనం దారి చూపించే ప్రయత్నము చెయ్యాలి కదా, హెచ్చరించాలి. తర్వాత అండి మంచిగా మనము సేవకులంగా ఒకరినొకరు ఇలా నెలకోసారి కూర్చొని ఒకరినొకరు పురుకొని ఒకరి యోగక్షేమాలు తెలుసు. నేను మీ దగ్గర రావడం, మీరు నా దగ్గర రావడం. నేను అన్నిసార్లు రావాలనుకుంటాను కానీ అన్నిసార్లు సాధ్యపడదు. ఈరోజు కూడా చాలా ఫోన్లు వచ్చేసినాయి. కానీ ఏమైనా వాళ్ళు ఏం చేయాలి, ఓ బాధ్యత నాకు అప్పగించారు కాబట్టి ఏమండి వచ్చాను. కానీ ఖాళీ ఉన్న అవకాశం ఉన్నంతసేపు రావడానికి నేను ప్రయత్నము చేస్తాను. నేను ప్రతిరోజు ఒక రోజున ప్రసాద్ గారు చెప్పారు, ప్రతి సేవకుడు ఒకరోజు మీ కుటుంబ ప్రార్థనలో ఒక్క నిమిషం ఎవరి కోసం చేయండి, యూపీఏ కోసం ప్రార్థన. నేను ఏలేగర్ చర్చిలో విన్నాను అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను మానను. నా ప్రార్థనలో ఆకివీడు మండలి యూపీఏ కోసం ప్రతిరోజు ఏం చేస్తాను నేను, అయ్యా సేవకుల్ని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని, వారి పరిచర్య నువ్వేం చెయ్యి, భద్రపరచు. మనం ఇలాగా ఒకరినొకరు ఏం చేసుకుందాం? కలుపుకుందాం. ఏమండి, ప్రభు రాకడ సమీపంగా ఉంది. మనవంతులు మనం ఒక ఆత్మీయమైన ఏమండి పురుకొల్పుతో మనము ముందుకు సాగవలసిన అవసరత ఉంది. అలాగే నమ్మకత్వమైన జీవితాన్ని మనము జీవిద్దాం. పరిశుద్ధాత్ముడు ఈ విధంగా మనందరికీ సహాయం చేసి నేటి కాలపు బర్నబా లాంటి బ్రతుకులను ప్రభు మనకిచ్చి బర్నబా కంటే ఉన్నతమైన విలువలతో కూడిన పని చేయుటకు పరిశుద్ధాత్ముడు మనలను బలపరచునుగాక. ఆమేన్. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను.